హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి గుట్ట గుట్టకు వచ్చినాము. ఇది ఎక్కడ ఉందంటే రామన్పేటలో, రామన్పేట మండలం, గ్రామం గ్రామం గ్రామము మెదక్ డిస్ట్రిక్ట్. ఇక్కడనే ఉన్నాము. రామన్పేటలోనే ఉన్నది మేడం ఉన్నది. చూద్దాం ఎలా ఉందో చూద్దాము. కొద్దిగా ఇట్లో ఉన్నది. ఇక్కడికి వస్తే ఎలా చాలా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా ప్రశాంతంగా అంటే ప్రశాంతంగా ఉంటుంది. లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్. ఇలా అంటే చిన్న గృహ ఉంటుంది. చిన్న గృహ నుంచి చూ వెళ్ళి ఒకే సంవత్సరానికి ఒకే రోజు ఓపెన్ చేసి ఉంటుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. సరే చూద్దాం, వెళ్దాం. ఓకేనా ఫ్రెండ్స్? లోపల ఉంటుంది. సంవత్సరానికి ఒకే రోజు మాత్రం తీసి ఉంటుంది. కానీ అంగరంగ వైభవంగా పూజలు పూజలు జరుగుతాయి. చాలా బాగా జరుగుతాయి. ఆ ఒక్కరోజు మాత్రమే ఓపెన్గా ఉంటుంది. జై భగవాన్ లక్ష్మీ నరసింహ స్వామి తల్లి. ఇక్కడ చూడండి, ఇక్కడ తిరువలే తిరగడానికి మంచిగా ఉంది. ఇక్కడ తిరువలే ఇట్లా పోనీకి చూపిస్తాను. ఇంత ఇటే కాలే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఓన్లీ ప్రదర్శన చేసుకొని చేసుకోవడానికి మాత్రమే ఇలా చేసారు. చాలా బాగుంది. తిరువోలే బండలు అక్కడ ఇక్కడ చాలా బాగుంది. టూ పాయింట్ కింద ఇచ్చారు. ఇక్కడ ఈ ద్వారం కింద వెళ్ళి చూడొచ్చు, కానీ కనిపించడు, దేవ కనిపించడు.
ఇలా వెళ్ళడం మంచిది కాదు. మనము దర్శించుకోవాలంటే ఇదే విధంగా వెళ్ళాలి వెళ్ళాలి ఇలా చేసుకోవాలి. అలా అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇక్కడ రెండు బండల నడుమ చూడండి ఫ్రెండ్స్, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్
యాడికి? ఎందుకు?
చూడండి, చాలా బాగుంది. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఓకే బాబాయ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై బోలో లక్ష్మీ నరసింహస్వామికి జై.